ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నిక పోలింగ్ ప్రక్రియ గురువారం విశాఖలో ప్రశాంతంగా కొనసాగుతోంది. ఇందులో భాగంగా మధురవాడ చంద్రంపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పలువురు ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
చింతాడ శ్రీనివాసరావు, నేను స్కూల్ అసిస్టెంట్ తెలుగు, ఈటీ అగ్రహారం జెడ్పీ హై స్కూల్ విజయనగరంలో పనిచేస్తున్నాను. నేను ఇది నాలుగవసారి నేను ఓటు వేయడము.
ఇటు చూడండి.
కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నుకోబోయే ఎమ్మెల్సీల పట్ల మాకు చాలా గౌరవం ఉంది. అదేవిధంగా మా యొక్క హక్కులు, మా యొక్క మా మాకు రావాల్సినటువంటి సౌకర్యాలు కల్పిస్తామని ఎమ్మెల్సీలు వారి యొక్క ప్రచారంలో తెలియజేశారు. డెమోక్రసీలో ఓటు హక్కు అనేటువంటిది చాలా ప్రాథమికమైన బాధ్యత. ప్రతి ఓటర్ కూడా తమ ఓటు హక్కు కాప వేసి కంపల్సరీగా డెమోక్రసీని కాపాడాల్సిన బాధ్యత మన ఓటర్గా అందరి మీద ఉంది. అదేవిధంగా మన విధులు కూడా మనం పర్ఫెక్ట్గా నిర్వహించినట్లయితే హక్కులు కూడా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులమైనటువంటి మేము మా విధుల్ని ఖచ్చితంగా నిబద్ధతతో నిర్వహిస్తున్నాం. కాబట్టి మా మా యొక్క ఉపాధ్యాయుల నుంచే ఎంపిక కాబోతున్నటువంటి ఎమ్మెల్సీ గారు మా కష్టాలు, మా సుఖాలు, మా బాధలు వాళ్ళకి తెలుసు. కాబట్టి వారు కూడా మాకు రావాల్సినటువంటి హక్కులు, మాకు రావాల్సినటువంటి ఎరియర్లు, మాకు రావాల్సినటువంటి అన్ని సౌకర్యాల పట్ల దృష్టి సారించి కౌన్సిల్లో తమ వాణి వినిపించి రాజకీయాలకు అతీతంగా మా హక్కులను సాధించడానికి వాళ్ళు ప్రయత్నిస్తారని మేము వినయపూర్వకంగా వేడుకుంటూ ఉన్నాం. ఈ ఓటు అనేటువంటి నాలుగవసారి నేను వేయడం అనేది భారత ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి నా వంతు పాత్ర నేను పోషించానని గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాను. ఇందులో బాధ్యులు, ఇందులో నన్ను భాగస్వామి చేసినటువంటి భారతదేశ సార్వభౌమ అధికారానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఇప్పుడు ఈ ఎలక్షన్స్కి మీరు ఈ ఆ, ప్రభుత్వం ఏర్పాటు చేసిన యొక్క స- సదుపాయాలు కానీ, ఈ యొక్క సిబ్బంది యొక్క
ప్రభుత్వం ఏర్పాటు చేసిన సదుపాయాలు కానీ, సౌకర్యాలు కానీ పోలింగ్ స్టేషన్ కూడా చాలా బాగున్నాయి.
చాలా చాలా చాలా
వాళ్ళ తాలూ చాలా చక్కగా వాటర్ను రిసీవ్ చేసుకుంటున్నారు.
సెక్యూరిటీ
సెక్యూరిటీ, పోలీస్ సిబ్బంది కానీ, సెక్యూరిటీ కానీ, అలాగే పోలింగ్ సిబ్బంది కానీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. పోలీస్ స్టేషన్లో సెల్ ఫోన్లు అలౌ చేయట్లేదు, అది డిపాజిట్ చేయమని చెప్తున్నారు. కాబట్టి ఉపాధ్యాయులమైనటువంటి మేము విజ్ఞులం కాబట్టి మేము అదే విధంగా డిపాజిట్ చేసి మా ఓటు హక్కును వినియోగించుకుంటున్నాం.
డిపాజిట్కి ఏమైనా కౌంటర్, ప్రత్యేక కౌంటర్ ఏమైనా ఏర్పాటు చేశారా?
ప్రత్యేక కౌంటర్ డిపాజిట్ చేయడానికి ఏర్పాటు చేశారు.
కౌంటర్ ఏర్పాటు చేశారు.
ఒక స్లిప్ కూడా ఇస్తున్నారు.
Okay, thank you.